ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహమై చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని బాధపడేటువంటి వాళ్ళకి ఒకవేళ ఏమైనా శాపము అనేది ఉన్నదా అమ్మా? శాపాలు అనేది కూడా శపించటము, దాన్ని శాపము అంటారు. ఆ శాపాలు అనేవి ఏమైనా ఉంటాయా? అలాంటి దానివల్ల కూడా సంతానం కలగకపోవటం అనేది జరుగుతుందా అని కూడా ఎక్కువ మంది సందేహపడుతుంటారు. అయితే పెళ్ళయి చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగకపోవటానికి కారణము మరి మేమైతే తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి తప్పు పొరపాటు మేము చేయలేదు. మరి అలాంటప్పుడు శాపాలు అనేవి ఏమైనా ఉండి ఉంటాయా, అవి ఏమైనా కారణమై ఉండొచ్చా అన్నప్పుడు అవి కూడా ఒక ప్రధాన కారణము అని చెప్పేసి అయితే జ్యోతిష శాస్త్రం తెలియజేస్తున్నాను. వాటిల్లో ప్రధానంగా సర్పశాపము అని చెప్పేసి, అలాగే పితృశాపము, మాతృశాపము, భ్రాతృశాపము, అలాగే ప్రేత శాపము, బ్రాహ్మణ శాపము, మిత్ర శాపము, ఇలా కాలసర్ప దోషం అంటారు. ఈ శాపము దగ్గరకు వచ్చేసరికి మాత్రము అంటే దోషాలు వేరు, ఇవి ఏమన్నా శాపమా అని అంటారు. ఇప్పుడు దోషాలు వచ్చేసరికి సర్పదోషము, కాలసర్పదోషము, నాగదోషము, కుజదోషము, ఇలా రాహుకేతు ఇబ్బంది పెట్టడము, ఇలాంటివన్నీ మనం తెలియజేస్తుంటాం. కానీ అది కాకుండా ఇక్కడ టాపిక్ ఏంటంటే శాపము, శాపాలు అనేవి కూడా ఉంటాయా, ఆ శాపాలు కారణమా అన్న దానికోసం వివరణ కోసం తెలియజేస్తున్నాను నాన్న. కాల శాపాలు అనేది ఏమైనా ఉన్నాయా అంటే ఈ విధంగా శాపం అనేది ఉంటాయి అని చెప్పేసి తెలియజేశారు. దాని నివారణ కోసం కూడా ఎన్నెన్నో పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు. ఆ పరిహారాల్లో భాగంగా కూడా సముద్ర స్నానము చేయమని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాము. సముద్ర స్నానాల్లో కూడా రామేశ్వరం సముద్ర స్నానము అనేది దీనికి చాలా విశిష్టత అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి ఏ సముద్రమైనా ఒకటే కదమ్మా, మరి అలాంటప్పుడు స్పెసిఫిక్గా రామేశ్వరమే ఎందుకు అని అంటారా? ఒక్కొక్క సముద్ర స్నానానికి ఒక్కొక్క విశేషము అనేది ఉంటుంది నాన్న. రామేశ్వరం వెళ్ళి అక్కడ సముద్ర స్నానము అనేటువంటి మాత్రం యథార్థంగా ఎటువంటి శాపము అనేది ఉన్నా విమోచనం అవుతుంది. శాప విమోచనం కలిగేటువంటి ప్రదేశం రామేశ్వర సముద్ర స్నానము. సో ఎక్కువ మంది కూడా అంటే నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏమిటనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది. ప్రధానంగా సంతాన విషయంలో మాత్రం అక్కడికి వెళ్ళి ఏమేం చేయాలి అనేవి కూడా విధి విధానాలు ఉంటాయి నాన్న. సరే, ప్రధానంగా తెలియజేసేది ఏదైనా సరే ఒక శాపాలకి విమోచనం అని అంటే సముద్ర స్నానం. ఆ సముద్ర స్నానంలో రామేశ్వర సముద్ర స్నానం అనేది విశేషము.
అది తెలియచేయటం. ఏమన్నా శాపం తగిలి ఉంటే, అంటే సంతానం కలగకపోవటానికి శాపం అనేది కూడా ఒక కారణమా అన్న సందేహం కలుగుతుంటుంది కొంతమంది, కాబట్టి తెలియచేస్తున్నాను. ఉంటాయి అలా, శాపం అనేది ఉంటుంది, దోషాలు అనేది సపరేట్గా ఉంటుంది. శాపం అనేది వేరు, దోషము అనేది వేరు. ఇప్పుడు చాలామంది కూడా అంటే జనరల్గా టాపిక్ వచ్చిందని తెలియచేస్తున్నా, లేడీస్ ఎక్కువ మంది కూడా మరి ఋతుస్రావం సమయంలో యూజ్ చేస్తూ ఉంటారు నాప్కిన్స్ అవి. అక్కడో ఇక్కడో బై మిస్టేక్ వాళ్ళు డస్ట్బిన్లో వేస్తే అది అలా డంపింగ్ అది చేసిన తర్వాత ఎవరిదనేది తెలియదు, అక్కడ అన్ని చోట్ల కూడా పాములు పురుగులు తిరుగుతూ ఉంటాయి. ఆ పాములు అనేటువంటివి కనుక ఇన్ కేస్ ఎవరి దాని మీదైనా సరే అది పెడితే పాముకి ఆ స్మెల్ అస్సలు నచ్చదు, అది శపిస్తుందిట. సర్పశాపము అంటారు. అంటే సర్ప దోషము వేరక్కడ, సర్పశాపము వేరు. సర్పము శపిస్తుందిట అని అనేవాళ్ళు పెద్దవాళ్ళు. ఇంతకీ టాపిక్ పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, సర్పశాపము అంటారు దాన్ని. సో అంటే ఇలా సర్పశాపం అనేది కూడా ఒక కారణమా అన్నందుకు వాస్తవంగా ఉంటాయి, అలా వాస్తవంగా అలా ఉంటాయి. వెనకటిలో వాటిని కాల్చేవాళ్ళు, లేదా ఇలా తవ్వి లోపల పెట్టి పైన మళ్ళీ మట్టి వేసేవాళ్ళు. సరే, ఇప్పుడున్న ఈ కాలమాన పరిస్థితుల్ని బట్టి ఖాళీ ప్లేస్ అనేదే ఉండట్లేదు, ఎక్కువ మంది ఫ్లాట్స్లో ఉంటున్నారు. సో అన్ని డస్ట్బిన్లోనే వేస్తూ ఉంటారు. ఆ డస్ట్బిన్లు అనేవి అన్నీ తీసుకుని వాళ్ళు ఒక డంపింగ్ యార్డ్ ఎక్కడో సమ్ ప్లేస్ వేస్తారు. అంటే మనకి తెలియక జరిగేటువంటివి నానా ఇవన్నీ కూడా. తెలిసి ఎవరు ఏ దోషము చేయరు, ఏ పాపము చేయరు తెలిసి. అంటే తెలియక జరిగేటువంటి మిస్టేక్స్ ఇవి. అందుకని చెప్పేసి అడపాదడపా కాస్త ఈ పరిహారాలు చేయండి, ఆ పరిహారాలు చేయండి అని, అంటే మనకు తెలియకుండా మనం ఎన్నో పాపాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అందువలనే మరి మంగళవారం నాడు మరి సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేయండి అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాము. నాగప్రతిష్ఠ అనేది చేసి ఉంటాయి. ఆ నాగప్రతిష్ఠ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు కాబట్టి సర్పం ఆకారంలో ఉన్నటువంటి ప్రతిష్టలు, నాగప్రతిష్టలు, వాటికి ఆవు పాలతో మంగళవారం నాడు అభిషేకము అనేది చేస్తూ ఉంటారు. అభిషేకం చేసి, అలాగే కొంతమంది పాము పుట్టలుంటూ ఉంటాయి, ఆ పుట్టల పాలు పోస్తుంటారు. అది కూడా చాలా చాలా మంచిది. పుట్టలో పాలు పోయటము అనేది చాలా విశేషం. కాకపోతే ఇక్కడ ఎక్కడ కూడా దగ్గరలో పాము పుట్టలు అనేవి మనకి కనిపించవు కాబట్టి నాగప్రతిష్ఠ చేసినటువంటి వాటికే మనము వాస్తవంగా అభిషేకం అనేది చేస్తున్నాం. యథార్థంగా పాము పుట్టలో పాలు పోయటము విశేషము. పుట్టలో పాలు పోసి ఆ పుట్ట మన్ను అనేది తీసుకొని బొట్టు పెట్టుకొని ఆ పుట్ట మన్నుని ఎవరైతే సంతానం కలగటం లేట్ అవుతుందో వాళ్ళు తప్పనిసరిగా పుట్ట మన్నుని గర్భానికి రాసుకోవాలి నాన్న. అంటే గర్భదోషము అనేది ఏదన్నా ఉన్నా తొలగిపోతుంది. అందుకని పుట్ట మన్ను ఇట్లా పెట్టిన తర్వాత చేయి మిగులుతుంది, ఆ మిగిలిన దాన్ని చక్కగా గర్భానికి రాసుకోవాలి, చాలా చాలా మంచిది. అలాగే శివాలయానికి వెళ్ళినప్పుడు విభూతి ధరించినప్పుడు, విభూతి ధారణ చేసిన తర్వాత కూడా చేతికి ఉంటుంది, అది కూడా చక్కగా ఇలా పొట్టకి రాసేసుకుంటే వాస్తవంగా ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయమ్మా. అంటే మీకు సందర్భం వచ్చినప్పుడు ఇలాంటివి తెలియజేస్తుంటాను. సో ప్రతి మంగళవారం కూడా నాగప్రతిష్ఠ అనేది చేసి ఉంటుంది. ఆ సర్ప ప్రతిష్ఠ, వాటికి పాలతో అభిషేకం చేసి రావటం లేదా పాము పుట్టలో పాలు పోసి రావటం అనేది వాస్తవంగా చాలా చాలా మంచిది. ఎవరైనా సరే చేయవచ్చు నాన్న. ఆ విధంగా చేయటము అనేటువంటిది మాత్రం చక్కని పరిహారము ప్రతి సమస్యకి కూడా. కొన్ని సంతానం ఒక్కటనే కాదు, ప్రతి సమస్యకి కూడా చక్కని పరిష్కారం నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.